ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను నా స్వీయ అనుభవంతో రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకము సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతి రైతు తను పండించే పంటల్లో వచ్చే తెగుళ్ళని, పురుగులని సూక్ష్మజీవుల ద్వారా ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. ఆసక్తి గల రైతులు ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం గురించి తెలుసుకొని ఈ విధానాన్ని అవలంబించాలనుకునే రైతులకి ఇది ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ కింద మన ఆఫీస్ నంబర్స్ ఉన్నాయి. ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ వేయటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈరోజు మనం ప్రధానంగా మిరప పంటలో వచ్చే తెగుళ్ళ గురించి చర్చిద్దాం. సహజంగా ఒక మిరప పంట అనే కాదు, దేశవ్యాప్తంగా రైతులు మూడు వేల ఐదు వందల రకాల పంటలు పండిస్తున్నారు. ఈ వ్యవసాయ పంటలు, వాణిజ్య పంటలు, పండ్ల తోటలు ఇలా రకరకాలుగా పండిస్తున్నారు. ఏ పంటకైనా రైతు పండించే పంట ఏ పంటకైనా కానీ తెగుళ్ళు అనేవి సహజంగా ఆశిస్తాయి. అసలు ఈ తెగుళ్ళు ఎలా ఆశిస్తాయి, దేని గురించి ఆశిస్తాయి అని అంటే, మనం ఈ ఈ పర్యావరణంలో ప్రతి గాలిలోనూ, భూమిలోనూ, నీటిలోనూ సూక్ష్మజీవులు ఉంటాయని చెబుతున్నాము. అలానే గాలిలో కానీ, నీటిలో కానీ, భూమిలో కానీ ఉన్న సూక్ష్మజీవులు లో కొన్ని కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. అందులో చెడు సూక్ష్మజీవులు ఉంటాయి, మంచి సూక్ష్మజీవులు ఉంటాయి. అయితే వాతావరణంలో వచ్చిన మార్పులు అంటే ఎండ వేడిమి, చలి, వర్ష ప్రభావము, ఈ మార్పుల మూలానంగా కొన్ని రకాల చెడు సూక్ష్మజీవులు వృద్ధి చెంది, అది బ్యాక్టీరియాలు కానీ శిలీంధ్రాలు కానీ వృద్ధి చెంది పంటలు నాశించడం ద్వారా ఆ పంటలకి రకరకాల తెగుళ్ళు వస్తాయి. కాబట్టి ఈ తెగుళ్ళు వచ్చేది కూడా సూక్ష్మజీవుల వల్లే. రైతులు ఇది గుర్తించాలి. చాలా మంది రైతులు నాకు ఉన్న అనుభవంతో రైతులతో డిస్కషన్ చేసినప్పుడు, తర్వాత గత సంవత్సర కాలంగా మన organic chilli trading YouTube channel చూసి రైతులు పెట్టిన ఫొటోసు ఇవన్నీ మనం విశ్లేషిస్తే రైతుల్లో కొంతమంది ఏం ఆలోచిస్తున్నారంటే, గత రెండు మూడు స్ప్రేలు కెమికల్ స్ప్రేలు ఏయో కొట్టాము, దాని మూలంగా ఈ తెగులు వచ్చింది అనుకుంటున్నారు. ఎప్పుడు కూడా కెమికల్ స్ప్రేస్ అంటే కెమికల్ మందులు స్ప్రే చేయటం ద్వారా కానీ, అదే పురుగు ఉధృతిని తగ్గించుకోవటం కోసం కొట్టే కెమికల్ మందుల వల్ల కానీ, లేకపోతే మనం ఇచ్చే బలాలు, ఆ భూమికి ఇచ్చే బలాల వల్ల కానీ తెగుళ్ళు వస్తాయి అని అనుకోవటం అసంబద్ధమైన విషయం. వాస్తవానికి తెగుళ్ళు ఏంటంటే నువ్వు బలం ఇచ్చినా ఇవ్వకపోయినా, కెమికల్ మందు కొట్టినా కొట్టకపోయినా వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల పంటకి ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు భూమిలో కానీ, గాలిలో కానీ, నీటిలో కానీ ఉన్న సూక్ష్మజీవులకి, చెడు సూక్ష్మజీవులకి అంటే చెడు బ్యాక్టీరియాలకు కానీ, హాని కలిగించే పంటలకు హాని కలిగించే బ్యాక్టీరియాలకు కానీ, శిలీంధ్రాలకు కానీ వాటి సంతతిని వృద్ధి చేసుకునే పరిస్థితులు ఏర్పడినప్పుడు వాటి సంతతిని విస్తృతంగా వృద్ధి చేసుకుని పంటల్ని ఆశించడం ద్వారా ఈ తెగుళ్ళు వస్తాయి. అంటే మంచి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, మంచి బ్యాక్టీరియాల ద్వారా, మంచి ఫంగస్ల ద్వారా పంట మీద పిచికారీ చేసుకొని పంటలో వచ్చే రోగాల్ని, పంటలో వచ్చే పురుగుల్ని కంట్రోల్ చేసుకోవచ్చు అని అంటున్నాం. అలానే ఈ చెడు బ్యాక్టీరియాల ద్వారా, చెడు చెడు శిలీంధ్రాల ద్వారా పంటలను ఆశించే తెగుళ్లను కూడా మంచి బ్యాక్టీరియాలు, మంచి శిలీంధ్రాలను స్ప్రే చేసి కంట్రోల్ చేసి పంట దిగుబడులు పెంచుకోవచ్చు. కాబట్టి ఏ పంటలోనైనా ఈ దేశంలో పండించే మూడు వేల ఐదు వందల రకాల పంటల్లో ఏ పంటలో వచ్చే తెగులైనా, అది భూమి నుంచి వచ్చే తెగులైనా, మొక్క మీద వచ్చే తెగులైనా, కాయలకు వచ్చే తెగుళ్ళైనా, మచ్చలైనా, ఏవైనా కానీ హానికర శిలీంధ్రాలు, హానికర బ్యాక్టీరియాల వృద్ధి అధికంగా ఉండటం వల్ల సంభవిస్తాయి. అది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు మనం మిరప పంటలో ఈరోజు మనం మిరప గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మిరప పంటలో వచ్చే తెగుళ్ళు ఏంటి, వాటికి వాటిని తగ్గించటం కోసం ఎటువంటి శిలీంధ్రాలని, ఎటువంటి బ్యాక్టీరియాలని మనం పంటపై పిచికారీ చేయాలనేది ఇప్పుడు చర్చిద్దాం. ఇప్పుడు ఇక్కడ సేంద్రియ వ్యవసాయం ద్వారా ఎండు మిరపలో తెగుళ్ల నివారణ అంటే, సేంద్రియ వ్యవసాయం అంటే ఈ సూక్ష్మజీవుల ద్వారా మిరప ఎండు మిరప పంట పండించే పంటలో భూమి నుంచి కానీ మొక్క మీద కానీ పంట అయిపోయే వరకు వచ్చే తెగుళ్ళు ఏంటి, వాటిని ఎలా నివారించవచ్చు అని అంటే ప్రధానంగా మిరప పంటలో వచ్చే తెగుళ్ళు ఐదు. ఒకటి వేరుకుళ్ళు, నారుకుళ్ళు. ఇవి రెండు. వేరుకుళ్ళు అనేది మొక్క పెట్టిన ప్రధాన పొలంలో పెట్టిన పది పదిహేను రోజుల్లో కనపడింది. నారుకుళ్ళు అని అంటే విత్తనం నారుమట్టులో పోసినప్పుడు అటాక్ అవుతుంది. దీంట్లోనూ దీంట్లోనూ రెండిట్లోనూ పంటని నష్టపరిచేది, నారును నష్టపరిచేది ఒకే శిలీంధ్రం. కాబట్టి ఇదేమో మొక్క పెరిగిన తర్వాత తిరగనాటినప్పుడు ఆశిస్తుంది వేరుకుళ్ళు. నారుకుళ్ళు అని అంటే ఏమన్నా మొక్క విత్తనం పోసిన తర్వాత వెంటనే ఆశిస్తుంది. తర్వాత రెండోది మొక్క ఎండు తెగులు. అంటే మిరప మొక్క పైనుంచి కింద దాకా మొత్తం ఎండిపోతుంది. దీన్ని విల్ట్ అని కూడా అంటాం, మొక్క ఎండు తెగులు లేదా విల్ట్ అంటాం. తర్వాత మూడోది కొమ్మకుళ్ళు, పచ్చ తెగులు, కాయకుళ్ళు. ఇవి మూడింటిని కొమ్మకుళ్ళు క్రియేట్ చేసేది కాయలపై చిన్న చిన్న మచ్చలు ఏర్పడి మొత్తం నీరులాగా కాయ కుళ్ళిపోతూ ఉంటది. అది కానీ తర్వాత పంట మొత్తం కూడా ఆకు ఆకుపచ్చ రంగులో ఉండాల్సింది పసుపు పచ్చ రంగులో మారిద్ది, పచ్చ తెగులు అని అంటారు. మిరప ఆకు ముదురాకు పచ్చ లేక లేతాకు పచ్చలో ఉండవలసిన ఆకు చేను మొత్తం కూడా పసుపు రంగు పూసినట్టు పచ్చగా అయిపోతుంటది. దీన్ని పచ్చ తెగులు అంటారు. ఇవి మూడు ప్రధానం. తర్వాత తుప్పు తెగులు అంటారు, బ్యాక్టీరియా మచ్చ తుప్పు తెగులు అంటారు. అంటే ఏంటంటే మిరప ఆకుల మీద చిన్న ఉప్పు పట్టిన ఇనప ఉప్పుపొడి రంగు మచ్చలు ఏర్పడతాయి ఆకుల మీద. కొన్ని మచ్చలకేమన్నా ఉట్టి మచ్చగానే కనపడుతుంది, కొన్ని మచ్చలకేమన్నా ఉప్పు మచ్చ చుట్టూ తెల్లటి లేయర్ కూడా ఫామ్ అవుతుంది. చుట్టూ తెల్లగా ఉంటుంది, మధ్యలో తుప్పులాగా, తుప్పు చుక్కలాగా ఏర్పడుతుంటుంది. అట్లా ప్రతి ఆకుకి చెట్టుకి ఉంటుంది, ప్రతి చెట్టుకి ప్రతి ఆకుకి ఉంటుంది. అది తుప్పు తెగులు అంటారు. అది దాని తర్వాత బూడిద తెగులు అంటారు. బూడిద తెగులు అంటే ఏంటంటే మిరప చెట్టు మొత్తం కూడా మనం ఏదో సిమెంట్ ఇది సున్నం కొట్టినట్టు తెల్లగా అయిపోయి చేను దూరం నుంచి చూస్తే కనుక సున్నం వేసినట్టు కనపడుతుంటుంది ఇది చేను మొత్తం. ఇది సహజంగా డిసెంబరు జనవరి నెలల్లోనే అటాక్ అవుతుంది. పరిస్థితులు మారినప్పుడు ఎప్పుడైనా అటాక్ అవ్వచ్చు. ఇవి ఇవి ఈ రక ఈ ఐదు రకాల తెగుళ్ళు ఆశించటానికి ప్రధాన కారణము బ్యాక్టీరియాలు, ఫంగస్లు మాత్రమే. చెడు బ్యాక్టీరియాలు, చెడు ఫంగస్ల ద్వారానే ఈ తెగుళ్ళు ఆశిస్తాయి. అయితే ఈ తెగుల్ని క్రియేట్ చేసే ఒక బ్యాక్టీరియా వేరుంటుంది, ఫంగస్ వేరుంటుంది. ఈ తెగుల్ని క్రియేట్ చేసే బ్యాక్టీరియా వేరుంటుంది, ఫంగస్ వేరుంటుంది. వీటిని పంటపై వచ్చేటట్టు కొమ్మకుళ్ళుడు కానీ, పచ్చ తెగులు కానీ, కాయకుళ్ళుడు కానీ వీటిని పంట మీద పంటని ఆశించి బ్యాక్టీరియా ఆశించే బ్యాక్టీరియాలు, ఫంగస్లు వేరుంటాయి. ఈ తుప్పు తెగుల్ని ఆశించే బ్యాక్టీరియా వేరుంటుంది, బూడిద తెగుల్ని ఆశించే బ్యాక్టీరియాలు, ఫంగస్లు వేరుంటాయి. అయితే ఇవన్నీ ఒకే ఫంగస్, ఒకే బ్యాక్టీరియా ఒక్కో అన్నిటినీ క్రియేట్ చేయదు, రకరకాలు ఉంటాయి. దీని క్రియేట్ చేసే వేరుంటాయి, దీన్ని క్రియేట్ చేసే వేరుంటాయి, దీన్ని క్రియేట్ చేసే వేరుంటాయి, దీన్ని క్రియేట్ చేసే వేరుంటాయి, దీన్ని క్రియేట్, అట్లా ఒక యాభై వంద రకాల బ్యాక్టీరియాలు, యాభై వంద రకాల చెడు ఫంగస్లు పంటల మీద వస్తుంటాయి. అయితే ఒకే ఫంగస్ ఒక పంట మీద ఒక రకంగా తెగుళ్ళను ఆశింపజేస్తుంది, ఇంకొక పంట మీద ఇంకొక తెగు ఇంకొక రకమైన తెగుల్ని ఆశి ఆశింపజేస్తుంది. కానీ ఓవరాల్గా ఉండేది ఒక వంద బ్యాక్టీరియాలు, వంద ఫంగస్లే ఉంటాయి చెడు చెడుని క్రియేట్ చేసేవి. కానీ ఆ బ్యాక్టీరియాలు, ఫంగస్లు పంటని మనం వేసిన పంటను ఆశించినప్పుడు ఒక పంటకి ఇంకొక పంటకి వ్యత్యాసంగా కనపడుతుంటాయి. అయితే ఈ పంటలోనూ ఆశించింది అదే బ్యాక్టీరియా ఉంటుంది, ఆ పంటలోనూ ఆశించింది అదే బ్యాక్టీరియా ఉంటుంది. కానీ దాని పనితనం అనేది మారిపోతుంటుంది పంటను బట్టి. అలా నీకు అన్ని రకాల పంటల్లోనూ వచ్చే తెగుళ్ళు మొత్తం కూడా ఈ బ్యాక్టీరియాల ద్వారా, ఫంగస్ల ద్వారానే రావటం జరుగుతుంది. వాటిని కంట్రోల్ చేయడం కోసం ఇప్పుడు ఇది ప్రధానంగా మిరప పంటకు రాసాం. ఫస్ట్ వేరుకుళ్ళు, నారుకుళ్ళుని మనం తగ్గించుకోవాలి. అది ఏ బ్యాక్టీరియా వల్ల వచ్చిందా, ఏ ఫంగస్ వల్ల వచ్చిందా తీసేయి. ఇక ఈ దీన్ని కలిగించే బ్యాక్టీరియా ఏంది, దీన్ని కలిగించే ఫంగస్ ఏంది అని ఇలా చెప్పుకుంటా పోతే చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది, దానికి అంతం ఉండదు. అది ఏదన్నా రాని నీకు చేలో వేరుకుళ్ళు నారుకుళ్ళు కనపడింది, నారులో నారుకుళ్ళు కనపడింది, వేరు పంట నాటిన తర్వాత వేరుకుళ్ళు కనపడుతుంది అని అంటే ఆకులు ఎండిపోయి రాలిపోతున్నాయి, మొక్క నాటిన పది రోజులకే మొత్తం పైనుంచి కింద ఆకులు రాలిపోతున్నాయి అంటే మొక్కను బీకి చూస్తే వేరు మొత్తం ఏముండదు, ఒక్కొక్కటి వేరు ఒక్కటే మురిగిపోయినట్టు కనపడుతుంది, పక్క వేళ్ళు ఏముండవు, అంటే అది వేరుకుళ్ళు అన్నట్టు సింపుల్గా. ఈ రెండింటిని తగ్గించుకోవాలంటే ఇక్కడ ఒక ఐదు రకాల బ్యాక్టీరియాలని కలిపి పంట మీద పిచికారీ చేయాలి, భూమికి ఇచ్చుకోవాలి. ఇది వేరుకుళ్ళు వేరుకు సంబంధించింది కాబట్టి భూమికి ఇవ్వటం ద్వారానే సత్వరంగా పంటలో ఆశించిన తెగులు కంట్రోల్ అయింది. దీనికి వచ్చేసరికి ట్రైకోడర్మా విరిడి, హార్జానం రెండు కలిపిని ఉంటాయి. అది ఒక లీటరు, సూడోమోనాస్ ఒక లీటరు, బ్యాసిల్లస్ సబ్టిలిస్ ఒక లీటరు, ఈఎం సొల్యూషన్ ఒక లీటరు, మైకోరైజా అనేది మనం లిక్విడ్ బాటిల్ కానీ తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్స్ కానీ ఈ మైకోరైజా ఇవన్నీ కలిపి ఎకరానికి ఒక లీటర్ చొప్పున తీసుకొని రెండు వందల లీటర్ నీళ్ళల్లో కలిపి ఒక ఎకరానికి మొక్క మొదుళ్ళు దగ్గర స్ప్రే చేసుకోవచ్చు. లేకపోతే నీళ్ళ మొక్క మొదులుకి భూమి మీద స్ప్రే చేయటం కానీ నీళ్ళలో పారించటం కానీ చేసుకోవాలి. నారుమట్లు అయితే కనుక నారుమట్లకి నీటి ద్వారా పంపించుకోవాలి. తర్వాత మొక్క ఎండు తెగులు విల్టు, ఇది ప్రధానంగా ఉంటది. అయితే ఈ విల్ట్ అనేది నువ్వు మొక్క పెట్టిన తర్వాత మొక్క ఏ దశలోనైనా విత్తనం వేసిన మరుసటి రోజు నుంచి విల్ట్ అటాక్ కావచ్చు. మొక్క వయసు వంద రోజులు వచ్చిన తర్వాత లేకపోతే పూత దశలోనూ అటాక్ కావచ్చు, పెరిగే దశలోనూ అటాక్ చేయొచ్చు. నువ్వు పంట రీప్లాంటేషన్ చేసిన వన్ వీక్ లోనూ అటాక్ చేయొచ్చు. తర్వాత వంద నూట పది రోజుల తర్వాత బాగా కాయలు పడ్డ తర్వాత కూడా అటాక్ చేయొచ్చు. పంట ఎండిపోయే దశలో కూడా అటాక్ చేయొచ్చు. దానికి ఒక సమయం సందర్భం అనేది ఉండదు. వాతావరణంలో వచ్చే ప్రతికూల ప్రతికూలతను బట్టి ఈ విల్ట్ అనేది అటాక్ చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రధానంగా మనము నారు దశ నుంచే ఈ విల్టును అరికట్టడం కోసం Trichoderma, Pseudomonas, Bacillus subtilis, E M solution, mycorrhiza, multi consortia, N P K, decomposer ఈ ఏడు రకాల బ్యాక్టీరియాలు ఫంగస్లను కలిపి భూమికి ఇవ్వటం ద్వారా ఫస్ట్ విత్తనం వేయక ముందు నుంచి లేకపోతే విత్తనం వేసిన ఫస్ట్ వీక్ లో కానీ ఇవి భూమికి ఇవ్వటం ద్వారా ఈ మొక్క ఎండు తెగులు విల్టుని అరికట్టవచ్చు. అలా ఇచ్చిన తర్వాత కూడా అలా ఒకటి రెండు సందర్భాలు ఫస్ట్ ఇచ్చినప్పటికీ కూడా వాతావరణంలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు చెడు బ్యాక్టీరియా, చెడు ఫంగస్ పెరగటానికి అవకాశాలు ఏర్పడినప్పుడు మనం ఇచ్చినప్పటికీ కూడా పంట ఏ దశలోనైనా అటాక్ చేయవచ్చు. ఒకసారి మనం ఇచ్చాం కదా రాదు అని అంటానికి లేదు. ఇదంతా పర్యావరణంలో జరిగే మార్పులను బట్టి స్థితిగతులు మారుతుంటాయి. కాబట్టి నేను ఒకసారి ఇచ్చాను, భూమిలోనే ఇచ్చాను, అయినా నా చేనుకి వచ్చింది అని అంటే అది ప్రతికూల పరిస్థితులు ఉండటం వల్ల వస్తుంది. వచ్చినప్పుడు ఇమీడియట్ గా మళ్ళా ఇచ్చుకుంటే ఒకటి రెండు డోసులు భూమికి ఇచ్చుకుంటే ఇమీడియట్ గా కంట్రోల్ అయిపోయింది. పంట నష్టం వంద శాతం నివారించవచ్చు ఈ ప్రొసీజర్ ద్వారా. సహజంగా గత మూడు నాలుగు సంవత్సరాలుగా మిరప పంటలో ప్రతికూల పరిస్థితులు అంటే నవంబర్ డిసెంబర్ నెలల్లో వర్షాలు పడి తాలుగాయలు అయ్యి పంటలు ఈ విల్ట్ ద్వారా ఎఫెక్ట్ అయ్యి కొన్ని లక్షల ఎకరాలు రైతులు నష్టపోయారు. గత మూడు సంవత్సరాల్లో కూడా ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. నేను కంటిన్యూస్ గా స్టడీ చేస్తున్నా మూడు సంవత్సరాల నుంచి ఏదో ఒక ప్రాంతంలో. ఈ సంవత్సరం అనంతపూర్, చిత్తూరు లేకపోతే కడప జిల్లాలో జరిగిందంటే నెక్స్ట్ ఇయర్ గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలో జరుగుతుంది. ఆ నెక్స్ట్ ఇయర్ ఖమ్మం, వరంగల్, నల్గొండ ఈ జిల్లాలో జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ విల్టు తెగులు వల్ల లక్షల మంది రైతులు ఆర్థిక నష్టాన్ని చవిచూస్తున్నారు. గత నాలుగు సంవత్సరాల్లో ఖచ్చితంగా ప్రతి సంవత్సరము ఒక లక్ష లక్ష యాభై వేల ఎకరాల్ని ఈ విల్టు తెగులు అనేది అటాక్ చేసి చంపేస్తుంది, రైతును ఆర్థికంగా నష్టపరుస్తుంది. కాబట్టి ఈ బయలాజికల్ సొల్యూషన్స్ లో ఈ విల్టు తెగులుకి బ్రహ్మాండమైన ఫలితాలు ఇది ఇస్తుంది. ఎందుకనంటే లాస్ట్ ఇయర్ మాకు ఇక్కడ జడ్చర్ల, షాద్నగర్ పక్కనే ముప్పై ఐదు కిలోమీటర్లు జడ్చర్ల సరౌండింగ్స్ లో కొంతమంది ఫార్మర్స్ లాస్ట్ ఇయర్ కాక అంతకు ముందు ఇయర్ ఈ విల్ట్ ద్వారా నష్టపోయి లాస్ట్ ఇయర్ మన organic chilli trading YouTube ఛానల్లో వీడియోస్ చూసి ఫస్ట్ ఒక రైతు వచ్చి నాకు ఈ విల్ట్ తెగులు లాస్ట్ ఇయర్ వచ్చింది సార్, ఇప్పుడు మళ్ళీ కనపడుతుంది, ఏం చేయాలని అంటే ఈ కోర్సు మనం ఇచ్చాం. ఆ రైతు అప్లై చేసిన వారం రోజుల్లోనే అతను రిజల్ట్ కలిపింది. వారంలో రెండు రెండు అప్లికేషన్స్ సాయిల్ అప్లికేషన్స్ ఇప్పించాము. ఆ రైతుది హండ్రెడ్ పర్సెంట్ రికవరీ కావడంతో ఆ చుట్టుపక్కల రైతులు ఆ రైతు ద్వారా తెలుసుకొని వచ్చి మన దగ్గర ఈ బయలాజికల్స్ తీసుకెళ్లి భూమికి ఇచ్చుకున్నారు. ఓవరాల్ గా అలా ఎంతమంది రైతులకు ఇచ్చాము, వాళ్ళు ఎంత దిగుబడి తీశారు, ఆ ఇది ఈ విల్టుని కంట్రోల్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఎంత ప్రొడక్షన్ తీశారు, అవన్నీ మనం రైతులతోటి మాట్లాడి క్యాల్కులేట్ చేసినప్పుడు ఆరు కోట్ల రూపాయల ఉత్పత్తుల్ని మనం ఈ ఫార్ములా తోటి ఇది అప్లికేషన్ చేయించడం ద్వారా ఆ రైతుల చేత పండించగలిగించాము. పండి ఆ రైతులు ఆరు కోట్ల రూపాయల ఉత్పత్తుల్ని పండించటానికి ఈ ప్రాసెస్ వాడి అతను వాడించడం ద్వారా సహాయపడ్డం అనేది నేను చెప్పడం జరుగుతుంది. ఆరు కోట్ల రూపాయల ఉత్పత్తులు ఈ మెడి ఆ మూడు నాలుగు గ్రామాల రైతులు మన మందులు వాడి ఆరు కోట్ల రూపాయల ఉత్పత్తుల్ని మిర్చిని పండించారు. సరే, వాళ్ళు పెట్టిన పట్టుబడి ఇది ఒక్కటే కాదు, ఇంకా పురుగు మందులు కొట్టుంటారు, తెగుళ్ళు మందులు కొట్టుంటారు. వాళ్ళు పెట్టిన ఖర్చుకి అందరికీ లాభాలు వచ్చినాయా నష్టాలు వచ్చినాయా, అందరికీ లాభాలు వచ్చినాయా నేను చెప్పట్లేదు. బట్ వాళ్ళు పది క్వింటాలు పండించినా పన్నెండు క్వింటాలు పండించినా వాళ్ళకి లాభం వచ్చినా లాస్ వచ్చినా వాళ్ళు పండించిన దానికి మార్కెట్ మొక్క విలువ ప్రకారం చెబుతున్నా. అయితే ఈ మందులు కొట్టినందువల్ల హండ్రెడ్ పర్సెంట్ లాభాల్లోనే పండించారని అని కాదు. ఈ మందులు ఏంది, ఆ విల్టు తెగుల్ని కంట్రోల్ చేయడం కోసం మనం ఒకటి రెండు డోసులు ఇచ్చాం. అది కాకుండా అతను పురుగు మందులు కొట్టుకున్నాడు, భూమి మందులు ఇచ్చుకున్నాడు, బలానికి ఇచ్చుకున్నాడు, గ్రోత్ ప్రమోటర్స్కి ఇచ్చుకున్నాడు. అతను ఎంత ఖర్చు పెట్టాడో మనకి తెలియదు, అతనికి ఎంత ఈల్డ్ వచ్చిందో, ఖర్చు పెట్టిన దానికి తగ్గ ఈల్డింగ్ తీసాడా తీయలేదో ఒకటి తెలియదు. బట్ మనం ఏంటంటే అతను పండించిన ఉత్పత్తి ఎన్ని క్వింటాలు అయింది, ఏ వెరైటీ పండించాడు, దానికి మార్కెట్లో ఏ మొక్క విలువ ఉంది అనేది చూసి దాన్ని బట్టి ఒక ఆరు కోట్ల రూపాయల ఉత్పత్తుల్ని ఈ విల్టు తెగులు మొక్క చనిపోకుండా చేయటం వల్ల సాధించడం జరిగింది. అయితే ఈ ఆరు కోట్ల రూపాయల ఉత్పత్తులు పండించిన రైతులు మొత్తం లాభంలో ఉండాలని నేను చెప్పట్లా, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అయితే తర్వాత కొమ్మకులుడు, పచ్చ తెగులు, కాయకులుడు, ఈ మూడింటికి ఓడబ్ల్యూడిసి ద్రావణం, పుల్లటి మజ్జిగ. ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణం అనేది యాభై లీటర్ల ఓడబ్ల్యూడిసి ద్రావణము, తర్వాత పది లీటర్ల పుల్లటి మజ్జిగ రెండు వందల లీటర్ల నీళ్ళల్లో కలిపి పంటపై పిచికారీ చేయటం ద్వారా కొమ్మకులుడు, పచ్చ తెగులు, కాయకులుడు తగ్గిపోయింది. అయితే ఒక్క స్ప్రేకి తగ్గదు, రెండు నుంచి మూడు స్ప్రేలు నాలుగు రోజుల ఇంటర్వెల్లో రెండు నుంచి మూడు స్ప్రేలు చేసినట్లయితే ఇది తగ్గిపోయింది. ఇది కాని పక్షంలో Trichoderma viride, Bacillus subtilis, E M solution, Pseudomonas ఇవి కూడా రెండు స్ప్రేలు నాలుగు రోజుల వ్యవధిలో రెండు స్ప్రేలు కొట్టినట్టయితే కొమ్మకుళ్ళుడు, పచ్చ తెగులు, కాయకుళ్ళుడు తగ్గిద్ది. అయితే ఇది తగ్గిన తర్వాత మళ్ళా రాదు అనేది ఈ తెగుళ్ళు ఏవైనా నువ్వు ఒకసారి అది నీ పంటని ఆశించిన తర్వాత తగ్గించటం కోసం కొట్టే మందుల ద్వారా తగ్గిద్ది, కానీ మళ్ళీ తిరిగి తిరగబెట్టదు అనేది లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి రైతులు. నీ ఆర్గానిక్ మందులు వాడినా వాడాము, రెండు సార్లు కొట్టాము, తగ్గింది, మళ్ళీ పది రోజులకే వచ్చింది, మళ్ళీ ఏంది మందులు పనిచేయట్లేదా అని అనుకోవద్దు. నువ్వు ఈ మందులు కొట్టినా కెమికల్ మందులు కొట్టినా ఏదైనా తెగులు ఒకసారి పంటకు ఆశించిన తర్వాత నువ్వు కెమికల్ రసాయనాలు కొట్టినా తగ్గినప్పుడు తగ్గి తిరగబెడుతుంది అని అంటే కెమికల్ మందు ప్రాబ్లం కాదు, ఇంకొక మందు ప్రాబ్లం కాదు. పర్యావరణంలో ఈ బ్యాక్టీరియాలు చెడుని కలిగించే బ్యాక్టీరియాలకి ఫంగస్లకి అనుకూల పరిస్థితులు ఉండటం వల్ల తిరిగి మళ్ళీ అటాక్ చేస్తుంటాయి, అందుకోసమనే వస్తుంటాయి. కాబట్టి నేను బ్రహ్మయ్య గారు చెప్పారు, ఇది ఒకసారి రెండు రోజులు ఇస్తే తగ్గిపోయింది అన్నారు, రెండు రోజులు ఇచ్చేంత తగ్గి తగ్గినట్టే తగ్గింది, ఓ పది రోజులు పదిహేను రోజులు పోయిన తర్వాత మళ్ళీ వచ్చింది, మళ్ళా వచ్చింది అని అంటే ఈ మందులు పనిచేయలేదని కాదు, అది వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల మళ్ళా కూడా అటాక్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి వస్తుంది. ఏ ఈ ఈ తెగులు కారకాలని నేను కాదు, బ్రహ్మయ్య కాదు, ఎల్లయ్య కాదు, పుల్లయ్య కాదు, ప్రపంచంలో ఎవడు కూడా ఏ ఒకసారి నువ్వు పంట మీద పిచికారీ చేసిన తర్వాత తగ్గిన తర్వాత నెక్స్ట్ ఇయర్కి ఇవి ట్రావెల్ కాకుండా ఎవడి వీటిని ఆపటం ఎవడి వల్ల సాధ్యం కాదు. అది కెమికల్ రసాయనంలో సాధ్యం కాదు, ఆర్గానిక్ వ్యవసాయంలో సాధ్యం కాదు. ఇది పర్యావరణంతో ముడిపడిన సూక్ష్మ జీవుల వల్ల ఇది జరిగిద్ది. కాబట్టి నువ్వు ఏ పంట పండిస్తున్నావో ఆ పంట కాల వ్యవధిలో ఆ టైంలో రాకుండా చూసుకోవటం మాత్రమే చేయగలుగుతాం. అది జీవిత కాలంలో ఆ భూమిలో కానీ ఆ వాతావరణంలో కానీ తెగులు కారకాలు లేకుండా చేయటం ఎవడి వల్ల సాధ్యం కాదు. అది గుర్తుపెట్టుకోవాలి రైతులు. అయితే నీ పంట నష్టాన్ని నివారించడం కోసం ప్రివెన్షన్ గా కూడా కొట్టుకోవచ్చు. ఇవన్నీ ఇవి కొట్టడం వల్ల తెగులు లేకపోయినా కానీ ఇవి కొడితే కూడా ప్రివెన్షన్ గా ఒకవేళ హానికర సూక్ష్మజీవుల పంట మీద వచ్చినా ఇవి రిస్ట్రిక్ట్ చేయటం ద్వారా తక్కువ తక్కువ సమస్యతోటి బయటపడవచ్చు. ఇవి వాడితే కూడా నాకు వందకు వంద శాతం రిజల్ట్ రాలేదు, కనీసం ఒక పది శాతం పని కూడా చేయలేదు అనే వ్యక్తి ఒక్కళ్ళని కూడా లాస్ట్ ఇయర్ నేను చూడలేం. ఇది చే ఈ ఈ తెగులు మందులు మనం పంటపై వాడిచ్చిన తర్వాత కొంతమంది పురుగు మందులు పనిచేయలేదు అన్నారు, కానీ బవేరియా వట్సలం పనిచేయలేదని అన్నారు, కొంతమంది బ్యాక్టీరియాలు పనిచేయలేదన్నారు, కొంతమంది రకరకాలు చెప్పారు. కానీ ఈ తెగులు ఆశించినప్పుడు ఈ స్ప్రేస్ చేయటం ద్వారా నాకు కంట్రోల్ కాలేదు అని ఒక్క రైతు కూడా లాస్ట్ ఇయర్ ఎవరు చెప్పాల. హండ్రెడ్ పర్సెంట్ ఇవి ఎక్సలెంట్గా పనిచేస్తున్నాయి. కాబట్టి ఆ తెగులు వచ్చిన స్వభావాన్ని బట్టి, ఆ పంట మీద వచ్చే సమస్యను బట్టి ఇవి వరుసగా ఇలా మల్టిప్లై చేసి వీటిని స్ప్రే చేయాలి. తర్వాత తుప్పు తెగులు. తుప్పు తెగులు వచ్చేసరికి ఈ తుప్పు తెగులు కూడా Trichoderma viride, Bacillus subtilis, E M solution, Pseudomonas ఇవన్నీ ఒక్కొక్క లీటర్ తీసుకొని రెండు వందల లీటర్ నీళ్ళలో కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. తర్వాత బూడిద తెగులు. ఈ బూడిద తెగులు గత సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా అన్ని పంటల మీద మాక్సిమం ఎక్కువ సమయం ఎప్పుడు వస్తుందంటే ప్రాంతాన్ని బట్టి చలికాలం అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి ఈ నాలుగు నెలల్లోనే విపరీతంగా రకరకాల పంటలపై వస్తుంటది. అది బీరలో వస్తుంటది, తర్వాత చిల్లీలో వస్తుంటది, అన్ని పంటల్లో వస్తుంది. ఎక్కువ ప్రభావవంతంగా ఈ బూడిద తెగులు అనేది చలికాలం నాలుగు నెలల్లోనే అప్పుడున్న పంటల మీద ఆశిస్తుంది. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ మొన్న కొన్ని మొన్న లాస్ట్ ఏప్రిల్ మే నెలలో బెండ మీద, తర్వాత చిల్లి మీద, పచ్చిమిరప మీద, తీగ జాతుల మీద కూడా ఏప్రిల్ మే నెలలో కూడా కనపడింది. ఇంతకు ముందు ఎప్పుడు నేను ఏప్రిల్ మే నెలలో ఈ బూడిద తెగుల్ని అంత యాభై డిగ్రీలు లాస్ట్ ఇయర్ యాభై డిగ్రీల టెంపరేచర్, నలభై ఎనిమిది నలభై ఏడు డిగ్రీల టెంపరేచర్ చూపించింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. అంత టెంపరేచర్ లో కూడా మే నెలలో ఈ బూడిద తెగుల్ని లాస్ట్ ఇయర్ నేను చూసాను. మొన్న మొన్న మే నెలలోనే చూసాను, అదే రెండు వేల ఇరవై నాలుగు మే నెల, ఈ రెండు నెలల క్రితమే చూసా. అంతకు ముందు ఎప్పుడు కూడా మే నెలలో ఏప్రిల్ నెలలో పంటలు ఉండటం తక్కువ, ఉన్న పంటల్లో కూడా ఇది కనపడలేదు. కానీ లా మొన్న ఏప్రిల్ మే నెలలో ఈ బూడిద తెగులు విస్తృతంగా కనపడింది. చాలా మంది మే నెలలో కూడా ఫోటోలు పెట్టారు, బూడిద తెగులు వచ్చింది సార్ అని. ఆ టైంలో కూడా మే నెలలో కూడా ఈ మందులు కొట్టిస్తే తగ్గింది. అయితే ఈ బూడిద తెగులుకు వచ్చేసరికి యాంపిలోమైసిస్ క్యుష్కులాస్ అని ఇది ఒక ఫంగస్, దాంతో పాటు పుల్లటి మజ్జిగ, సూడోమోనాస్, బ్యాసిలస్ సబ్టిలస్ ఈ నాలుగు నాలుగు లీటర్లు తీసుకోవాలా. రెండు వందల లీటర్ నీళ్ళలో కలిపి పంట మీద పిచికారీ చేయాలా. రెండు నుంచి మూడు సార్లు పిచికారీ చేయాలా. మే నెలలో అయితే మూడు సార్లు చేయించాము. రైనీ సీజన్ లేకపోతే వింటర్ సీజన్లో వస్తే కనుక వన్ ఆర్ టూ టైమ్స్ నాలుగు రోజులు ఐదు రోజుల ఇంటర్వెల్లో రెండు సార్లు కొడితే మాక్సిమం కంట్రోల్ అయింది. కంట్రోల్ కాని పక్షంలో ప్రతి పదిహేను మళ్ళీ ఇంకో స్ప్రే చేసి కంట్రోల్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ తిరగబెట్టకుండా ప్రతి పదిహేను రోజులకో ఇరవై రోజులకో ఈ ఈ ఫార్ములాస్ మార్చి మార్చి పంట మీద పంట మీద నీకు తెగులు ఉన్నా లేకున్నా ఇక్కడ ఇచ్చిన అప్లికేషన్స్ ఈ తెగులు నీకు ఉన్నా లేకపోయినా మార్చి మార్చి వీటిని వాడటం ద్వారా పంటకాలం మొత్తంలో కూడా తెగుళ్ళు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ అరికట్టుకోవచ్చు. కాబట్టి ఇది సేంద్రీయ వ్యవసాయం చేసే రైతులైనా రసాయన వ్యవసాయం చేసే రైతులైనా తెగులు మందులు నువ్వు పంట మీద వచ్చే పురుగుల్ని కంట్రోల్ చేసుకోవడం కోసం ఈ సేంద్రీయ వ్యవసాయాన్ని ఉపయోగించకపోయినా, పురుగు మందుల కాడికి నువ్వు కెమికల్ వ్యవసాయం చేసుకున్నా, కెమికల్ రసాయనాలు వాడినా పంటల్లో వచ్చే తెగుళ్ళు మట్టికి ఈ బయలాజికల్ అప్లికేషన్స్ వందకు వంద శాతం రిజల్ట్స్ ఇస్తాయి. మీ పంటకి ఏ పంటలోనైనా రసాయన వ్యవసాయం చేసే రైతు కూడా పంట మీద వచ్చే తెగుళ్ళను కంట్రోల్ చేసుకోవటం కోసం వీటిని వాడినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి, తక్కువ ఖర్చులో అయిపోయింది. రసాయన వ్యవసాయంలో అయ్యేంత ఖర్చు దీంట్లో ఉండదు. చాలా తక్కువ ఖర్చులో సులభతరంగా పంటల్లో వచ్చే తెగుళ్ళని కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి చాలా మంది రైతులు మన ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చిన వీడియోలు, మీకు వచ్చిన వీడియోలు ఒకటి రెండు చూసి ఈ విధానాన్ని ఫాలో అవుదామని ఆఫీస్కి కాల్స్ చేస్తున్నారు. అలా కాల్స్ చేస్తే ఎక్స్ వివరించి చెప్పడం కుదరదండి. మీరు మన ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్లో పెట్టే ప్రతి వీడియోని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు టైం ఇచ్చి చూడటం ద్వారా ఈ సేంద్రీయ వ్యవసాయం మీకు సులభతరంగా అర్థమవుతుంది. మీరు మీ ఇంటికాడే కూర్చొని ఈజీగా ఈ వ్యవస్థను అర్థం చేసుకొని పంటలు పండించుకోవచ్చు. కాబట్టి నేను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి రైతు నీకు సంబంధించిన నీ పంటకు సంబంధించిన వీడియో పెట్టినా పెట్టకపోయినా, ఏ వీడియో అప్లోడ్ చేసినా దాంట్లో చెప్పే ప్రతి విషయాన్ని కూలంకషంగా వినటం ద్వారా ఈ సేంద్రీయ వ్యవసాయాన్ని నువ్వు అద్భుతంగా చేయగలుగుతావు. ఈ విషయాన్ని గమనించి ప్రతి వీడియోని ప్రతి రైతు చూడండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.